కొత్తవలస మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్పంచులకు, పంచాయతీ సెక్రటరీలకు శిక్షణ కార్యక్రమం. వివరాల్లోకి వెళితే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రమణయ్య ఆధ్వర్యంలో కొత్తవలస మండలంలో ఉన్న సర్పంచులకు, పంచాయతీ సెక్రటరీలకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ అసిస్టెంట్ కమిషనర్ మరియు ట్రైనింగ్ అబ్జర్వర్ కె నాగరాజు పాల్గొన్నారు. ముందుగా సర్పంచులకు, సెక్రటరీలకు శానిటేషన్ మీద, పారిశుధ్య పనుల మీద ప్రతి ఒక్క విషయంపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఈ యొక్క శిక్షణా కార్యక్రమం పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీల వరకు ఉంటుందని ఎంపీడీఓ రమణయ్య అన్నారు. ఈ యొక్క శిక్షణ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు వరకు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డి కర్రి ధర్మారావు, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చయ్య రామస్వామి, తుమ్మికాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, ఉత్తరాపల్లి సర్పంచ్ సింగంపల్లి గణేష్, కంటకాపల్లి సర్పంచ్ మదీనా అప్పల రమణ, కాటకాపల్లి సర్పంచ్ పీతల కృష్ణ, చినరావుపల్లి సర్పంచ్ భూసాల దేవుడు తదితర గ్రామ సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.